Hi everyone, welcome back to one more vlog. చూసేయండి, ఇంకా నేనైతే ఫస్ట్ టైం చేసిన రెసిపీ అనమాట ఇదైతే. బోటితో గోంగూర బోటి కర్రీ, టమాటా బోటి కర్రీ అయితే చేశానన్నమాట. చూడండి, ఇదైతే గోంగూర బోటి కర్రీ అనమాట. ఫస్ట్ టైం చేశాను, తినడం కూడా ఫస్ట్ టైమే నేను. ఇంకా ఎలా వచ్చింది, ఏంటి టేస్ట్ ఎలా ఉందనేది అయితే వీడియో అయితే ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. చూడండి, పైన కొత్తిమీర చల్లుకుంటుంటే స్మెల్ అదిరిపోతుంది అసలు. ప్రాసెస్లోకైతే వెళ్ళిపోదాము. అబ్బా, ఇది బోటి చేయడమేమో కానీ క్లీనింగ్ ప్రాసెస్ అయితే చాలా లేట్ అబ్బా. నేనైతే చేయలేదులే, మా ఆయన అయితే చేశాడు. ఫస్ట్ చూపించింది గోంగూర బోటి కర్రీ, ఇదైతే టమాటా బోటి కర్రీ అనమాట. మీకు రెండు రకాల వంటలు అయితే చూపిస్తాను, వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి, ఓకేనా? రెండైతే రెడీ అయిపోయాయి, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా బోటిని అయితే బాగా క్లీన్ చేసుకొని అంత మొత్తము వేడి వాటర్లో వేసేసి అంతా క్లీన్ చేసుకొని ఒక 2 సార్లు వేడి నీళ్ళలో వేసి పక్కనైతే పెట్టాను అనమాట. కొద్దిగా ఉడికించుకొని పసుపు ఉప్పు వేసి ఉడికించి పక్కనైతే పెట్టేసుకున్నాను చూడండి. ఇంకా గోంగూర బోటి కోసం గోంగూర అయితే బాగా శుభ్రం చేసి పెట్టాను, ఒక 2 కట్టలు. ఇంక ఈ ప్యాన్లో అయితే గోంగూర అయితే మగ్గించుకుందాం ఫస్ట్. ఇంక ఈ పక్కన కర్రీ కోసం అనమాట ఆ కడాయి. గోంగూర చూడ్డానికి అంత కనిపిస్తుంది, అది మగ్గేసరికి కొంచెమే కొంచెం అవుతుంది చూడండి, ఎంత కొంచెం అయింది కదా. మొత్తం ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఇంకా గోంగూర సపరేట్ అయితే తీసి పెట్టుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసి పెట్టుకున్నాము. ఇంకొక చిన్న కడాయిలో ఆయిల్ వేసి పచ్చిమిర్చి, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసి బాగా వేయించుకోవాలన్నమాట, కొద్ది కలర్ మారే వరకు. ఇంకా అలా వేయించుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర కలిపిన పేస్ట్ అనమాట. నేను మీకు తెలిసే ఉంటుంది, రెండు ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇంక ఇదే అనమాట. నేనైతే రెండు చేసి పెట్టుకుంటాను పేస్టులు. ఇంకా అవి కొద్దిగా మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేసేసుకొని అందులోకి కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్, మనం ముందే బోటికి ఉడికబెట్టేటప్పుడు వేసాం కాబట్టి చూసి వేసుకోండి సాల్ట్. వేసేసి మూత మొత్తం కలిపి మూత పెట్టి మగ్గించుకుందాం కొద్దిసేపు, టమాటా మగ్గిపోతుంది అనమాట. చూడండి, ఇలా బాగా టమాటా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి బోటి అయితే యాడ్ చేసుకుందాం. నేను చెప్పాను కదా బోటితో 2 కర్రీలు అనమాట, అందుకే సగం అయితే వేస్తున్నాను ఇందులోకి, మిగతాది టమాటా బోటి కర్రీ కోసం, అది దీని తర్వాత వస్తుంది అది. చూడండి, సగం బోటి అయితే వేసేసుకొని, మొత్తం ఇది కేజీ బోటి, ఇంకా అదంతా సగం అయితే ఇందులోకి అయితే వేసేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు పసుపు అవన్నీ వేసాం కదా. ఇంకా అలా కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకుందాం. చూడండి, వాటర్ అంతా బయటకు వచ్చేసింది కదా, మనం సాల్ట్ వేసాం కదా, ఆ వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి ముందుగా మగ్గించుకున్నాం కదా గోంగూర, అది వేసేసుకొని మొత్తం బోటిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలన్నమాట.
చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనము కారం అయితే యాడ్ చేసుకుందాం అనమాట. ఉస్సు ఉస్సు అని తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, కొద్దిగా కారం తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. అందులోకి కొంచెం కొబ్బరి పొడి, కొద్దిగా ధనియా పౌడరు, అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసేసి మొత్తం తిప్పు తిప్పు అంటే మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది ఇంకా బోటి కొద్దిగా ఉడకడం కోసం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మూత అయితే పెట్టేసుకుందాం, ఉడికిపోతుంది. చూడండి, బాగా కుతకుతలాడుతూ ఉడుకుతూ ఉంది. ఇంకా కొంచెం దగ్గరకు వచ్చేదాకా ఉడికించుకుంటే రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, మొత్తం దగ్గరికి అయింది కదా. ఇంక ఇలా ఉడికించుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర అయితే వేసేసుకుందాం పైన. చాలా బాగుంటుంది ఇలా కొత్తిమీర వేసుకొని తింటే సూపర్ ఉంటుంది అనమాట. రెండే రెండు నిమిషాలు ఇంకా కొత్తిమీర వేసిన తర్వాత 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. చూడండి, ఎంతో రుచికరమైన గోంగూర బోటి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని అలా పక్కన పెట్టేసి టమాటా బోటి కర్రీలోకి అయితే వెళ్ళిపోదాం. చూసేయండి, ఇంకా నేను గోంగూర మగ్గబెట్టిన ప్యాన్లోనే ఆయిల్ అయితే వేసేసాను. ఇంకా ఇందులో కూడా టమాటా, ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి అవన్నీ రెడీగా పెట్టుకున్నాను అనమాట. పేస్టులు ఇంకా చెప్పాను కదా, సగం బోటి ఇందులోకి, సగం బోటి గోంగూర బోటిలోకి అని చెప్పాను కదా. ఇంకా అన్నీ రెడీగా అయితే పెట్టేసుకున్నాను. ఆ ప్యాన్లో ఇంకా ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు అయితే వేసేసుకుందాం. ఇంక ఇవి వేసుకొని ఇవి వేగిన తర్వాత టమోటాను కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. మామూలు మటన్ కర్రీ ఎలా చేసుకుంటానో అలా చేశాను అనమాట. మీకు టేస్ట్ ఎలా వచ్చింది ఏంటనేది నేను లాస్ట్లో చెప్తాను. రెండు రుచి చూసి లాస్ట్లో అయితే చెప్పేస్తాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కొత్తిమీర పేస్ట్ కలిపినది వేసి కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేయించుకొని ఇంకా టమాటో అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇంకా ఒక టమాటో లేండి, ఎక్కువ వేయలేదు, పెద్దది వేసాను అనమాట. అది సన్న సన్న కట్ చేసినందుకు అలా అనిపిస్తుంది. ఇంకా టమాటా వేసిన తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత అయితే పెట్టేసుకుందాము. ఇంకా టమాటా మగ్గడం కోసం కంపల్సరీ మూత అయితే పెట్టాల్సి ఉంటుంది అనమాట. అది మూత పెడితేనే త్వరగా మగ్గిపోతుంది. చూడండి, ఇలా మగ్గిన తర్వాత మిగిలిన సగం బోటి ఇందులోకి అయితే వేసేసుకొని మొత్తం ఒకసారి కలియబెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఆ టమాటా ఫ్లేవర్, ఉల్లిపాయలు, అల్లం పేస్ట్ అంతా దానికి పట్టుకోవాలి కాబట్టి మూత పెట్టేటప్పుడు కలిపి ఒకసారి మళ్ళీ మూత పెట్టుకుంటే మొత్తం దానికి పట్టేసుకుంటుంది అనమాట ఫ్లేవర్. చూడండి, ఇప్పుడు ఇందులోకి కారం అయితే యాడ్ చేసుకుందాం. గోంగూరలకి కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, ఇందులో కొంచెం తక్కువ వేసుకోవాలన్నమాట. అది గోంగూర ఉంటుంది, పులుపు ఉంటుంది కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఇది గోంగూర యాడ్ చేయలేదు కాబట్టి కొంచెం కారం, అలాగే కొబ్బరి పొడి, ధనియాల పొడి, గరం మసాలా, సేమ్ మసాలా యాడ్ చేశాను. ఏ డిఫరెంట్ అయితే ఏం లేదు. ఏమంటే అందులో గోంగూర యాడ్ చేశాను, ఇందులో గోంగూర యాడ్ చేయలేదు అంతే. ఇంకా అంతా వేసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిపి ఇంకా తగినన్ని వాటర్ అయితే పోసేసుకొని మనం ఉప్పు ఒకసారి చెక్ చేసుకొని ఇంకా మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట దగ్గర పడే వరకు.
మూత అయితే పెట్టేసుకుందాం. త్వరగా అయిపోయింది అనమాట. కానీ క్లీనింగ్ ప్రాసెస్ అబ్బా చాలా లేట్. ఆ క్లీనింగ్ ప్రాసెస్ వీడియో పెడదాం అనుకున్నా కానీ నేను నెక్స్ట్ రోజు పాపకి రిపబ్లిక్ డేకి ఫ్రాక్ కావాలనేసి బయటికి వెళ్ళామన్నమాట. లేకుంటే వీడియో తీసేదాన్ని. చూడండి, ఇలా దగ్గర పడ్డ తర్వాత కొత్తిమీర అయితే ఫైనల్ ఇంకా కొత్తిమీర వేసేసుకొని 2 నిమిషాలు ఉడికించుకుంటే రెడీ అయిపోతుంది. ఒక బోటితో 2 కర్రీలు అనమాట. మీరు తిన్న వాళ్ళు ఉంటే ఒక కామెంట్ అయితే చేసేయండి. ఇలా టమాటా బోటి కర్రీ, గోంగూర బోటి కర్రీ రెండిట్లో మీకు ఏది ఇష్టమో కూడా తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి. రెండు అయితే రెడీ అయిపోయి మీకు రెండు చూపిస్తాను. ఇంకా ఆ రోజు వైట్ అన్నము చేశానన్నమాట. చూడండి, ఇది రొట్టెలోకి కానీ చపాతీలోకి కానీ పలావ్లోకి కానీ ఎందులోకైనా బాగుంటుంది. నేనైతే ఆ రోజు వైట్ అన్నం వండాను, పిల్లలు లేరు, మేమిద్దరమే ఇంకా అన్నీ ఎందుకులే అనేసి ఓన్లీ వైట్ రైస్, గోంగూర బోటి కర్రీ, టమాటా బోటి కర్రీ అయితే వండేసాను. చూడండి, టేస్ట్ అయితే చూపిస్తాను మీకు. మా ఆయనకి ఎక్కువ గోంగూర ఫ్లేవర్ అంటే ఇష్టం అనమాట. పాప తినదు, ఇంకా నేను కూడా ఒక్కొక్కసారి తినను అనమాట. అందుకు టమాటా బోటి కర్రీ అయితే చేశాను. ఇంకా మా ఆయనకైతే పెడతా ఉన్నాను చూడండి, వైట్ అన్నం గోంగూర బోటి కర్రీ టేస్ట్ ఎలా ఉందో ఫస్ట్ అయితే చూద్దాము. ఇంకా నేనైతే ఇక్కడ టమాటా బోటి కర్రీ అయితే వేసుకున్నాను. గోంగూర బోటి కర్రీ మా ఆయనకి వేసాను అనగా మా ఆయన ఆ టేస్ట్ అయితే నాకు తినిపిస్తా అని చెప్పాడు. ఎలా ఉందో నేను చెప్తాను మీకు, అది ఆయన తినిపించేటప్పుడు చెప్తాను. ముందు టమాటా బోటి కర్రీ అయితే చూసేద్దాం. నేనైతే ఇవైతే జంపు కోసింటే ఎంత చిన్నగా అయినాయి అవి. <laughs> నేనైతే తింటున్నాను టమాటా బోటి కర్రీ. తినేది వీడియో అయితే తెలియదులే, తిన్నాక చెప్తాను టేస్ట్. ఫస్ట్ ఇది తిన్నాను కాబట్టి నాకు బాగానే అనిపించింది. ఫస్ట్ టైం తినడము, ఫస్ట్ టైం వండడం బాగా వచ్చింది, టేస్ట్ అయితే బాగుంది. ఇంక ఇప్పుడు టమాటా గోంగూర, టమాటా కాదు గోంగూర బోటి కర్రీ అయితే చూసేద్దాం. మా ఆయన అయితే తింటున్నాడు కాబట్టి నేను చేయబెట్టడం ఎందుకని మా ఆయనతోనే పెట్టించుకున్నాను నోట్లో. చూపిస్తాను చూడండి. <laughs> అది తినడానికి కూడా రావట్లేదు నాకు పెడతా ఉంటే. ఈడ ఒకటి గమనించాలి ఏంటంటే టమాటా బోటి కర్రీ అయితే నాకేం పెద్దగా నచ్చలేదు, ఈ గోంగూర బోటి కర్రీ బాగుంది. ఊకే చేసి కదరా నేనా ఇది అనుకున్నాను నేనైతే. టమాటా బోటి కర్రీ అయితే పెద్దగా నచ్చలేదు, అందులో గోంగూర పెట్టి చేసింటేనే సూపర్ ఉంది టేస్ట్ అయితే. ఈ టమాటా బోటి కర్రీ కంటే గోంగూర బోటి కర్రీ సూపర్ ఉంది. నాకైతే గోంగూర బోటి కర్రీ నచ్చింది. మీకు ఇందులో ఏ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ అయితే చేసేయండి. తిన్నవాళ్ళు ఉంటే మేము కూడా చేసుకుంటామని ఒక కామెంట్ అయితే చేసేయండి. నాకైతే టమాటా బోటి కర్రీ అంటే గోంగూర బోటి కర్రీ బాగా నచ్చింది. చూడండి, నైట్ రొట్టెలు అయితే చేశాను. రొట్టెలకైతే పిల్లలకైతే పెడుతున్నాను చూడండి, సూపర్ ఉంది అయితే గోంగూర బోటి కర్రీ. ఇంకా ఎప్పుడైనా తెచ్చుకుంటే టమాటా బోటి కర్రీ అయితే చేయనబ్బా, గోంగూర బోటి కర్రీ చేస్తాను. అంత బాగుంది, అంత నచ్చింది నాకు కూడా. ఇది నైట్కి గోంగూర బోటి కర్రీ మగ్గేసరికి ఇంకా బాగా అనిపించింది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. మీరు కూడా ఎప్పుడైనా చేసుకుంటే గోంగూర బోటి కర్రీ చేసుకోండి, నా సజెషన్ అయితే అది. ఎందుకంటే నాకైతే నచ్చలే అబ్బా, టమాటా వేసిన బోటి కర్రీ అయితే నాకైతే ఏం నచ్చలేదు, అదే నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇదేనండి వ్లాగ్. నచ్చితే కనుక ఒక లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.